హాయ్ అండి. ఈరోజు మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellamkudumulu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ గ్లాస్తో two and half glasses water తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో వన్ గ్లాస్ నూక తీసుకుంటున్నాను. ఆ వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇలా వాటర్ మరిగేటప్పుడే అందులో వన్ గ్లాస్ బియ్యం నూక వేసుకోవాలి. వేసుకుని అది ఉడికేటప్పుడు అందులో వన్ గ్లాస్ బెల్లం వేసుకోవాలి. బెల్లం ముక్కలైనా పర్లేదు, పౌడర్ అయినా పర్లేదండి. మన స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇలా రెడీ అవుతుందండి. లాస్ట్లో అందులో కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. అలా రెడీ అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా మోదక మూల తీసుకొని దాన్ని కొంచెం నెయ్యి అప్లై చేసి మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో పెట్టుకొని మోదకాల్లో తయారు చేసుకోవాలి. మనం రౌండ్గా కుడుముల టైప్లో కూడా చేసుకోవచ్చు. అంతే అండి. ఇలా తయారు చేసిన దాన్ని ఇడ్లీ రేక్కి నెయ్యి అప్లై చేసి అందులో పెట్టుకొని టెన్ మినిట్స్ ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలండి. అంతే అండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellamkudumulu రెడీ. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా క్విక్గా అయిపోతాయండి. ఒకసారి ట్రై చేయండి.